పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక కల ఉంటది, అది నిజములే. ఎదుటి వాణ్ణి తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. మాటైనా అది పాటైనా కవితైనా గొప్ప రచనైనా, పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక కల ఉంటది, అది నిజములే. ఎదుటి వాణ్ణి తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. కళాకారులంటే కలమషం లేనోళ్ళని అందరూ అనుకుంటారు. నిలువెల్లా కొందరిలో విషముంటది అనేది మనలో మనకే తెలిసి ఉంటది. ఎదుటి వారితోన ఎట్లా ఉండాలో గట్లనే మెదులుతుంటారు. మనలో మనం మోసం చేసుకునే తీరు ఎన్నడో మర్చిపోతామో. పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక కల ఉంటది, అది నిజములే. ఎదుటి వాణ్ణి తక్కువ వంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. కుళ్ళు కుట్రలతోటి కడుపులి సంబెట్టి కౌగిలించుకున్న కష్టమే. మనిషి ముందున్నంతసేపు మంచోడాని పొగిడిపోయినాక తిడితే నష్టమే. కుళ్ళు కుట్రలతోటి కడుపులి సంబెట్టి కౌగిలించుకుంటే కష్టమే. మనిషి ముందున్నంతసేపు మంచోడాని పొగిడిపోయినాక తిడితే నష్టమే. మాట మంచి మాట్లాడేటి భాగ్యము లోకాన ఏ జీవికుంటదో. కష్టాలు సుఖాలు కలిసి మాట్లాడేది మనిషి జన్మకే అది సాధ్యము. పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక కల ఉంటది, అది నిజములే. ఎదుటి వాణ్ణి తక్కువ వంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. కొత్త కొత్త గొప్ప కవి గాయకులు కానరాని వాళ్ళు ఎందరు. వాళ్ళు పూటకెళ్ళక ఇల్లు గడవక కరుగరుగైపోతున్నారు. కొత్త కొత్త గొప్ప కవి గాయకులు కానరాని వాళ్ళు ఎందరు. వాళ్ళు పూటకెళ్ళక ఇల్లు గడవక కనుమరుగైపోతున్నారు. ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళు వెలుగులోకొచ్చుడు ఖాయమో. కానీ పైసలిచ్చి పాట కొనుక్కొని పేరు పెట్టుకొనుడు అన్యాయమో. పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక కల ఉంటది, అది నిజములే. ఎదుటి వాణ్ణి తక్కువ వంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. కొట్లాడుకోటాలు పోట్లాడుకోటాలు లోకాన నిత్యము సాధ్యమే. తిట్టుకున్న తెల్లారే హాయి బాయి హాయి బాయి అంటే అయిపోయే. మళ్ళీ జన్మ ఉండేది ఉండనిది పైన దేవుడుంటే ఎరుగురా. మళ్ళీ జన్మ ఉండేది ఉండనిది పైన దేవుడుంటే ఎరుగురా. తల్లిదండ్రులు ఈ జన్మనిచ్చినందుకదే మన అదృష్టము. పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక కల ఉంటది, అది నిజములే. ఎదుటి వాణ్ణి తక్కువ వంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే.